నమస్తే, welcome to prime time news. నేను షీలా. రాజధాని ఢిల్లీలో పర్యటిస్తున్న ఏపీ సీఎం చంద్రబాబు ఇవాళ ప్రధాని మోడీతో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా ప్రధానికి తిరుమల లడ్డు ప్రసాదాన్ని అందజేశారు. అనంతరం దాదాపు గంట పాటు ఇరువురి సమావేశం కొనసాగింది. రాష్ట్రానికి సంబంధించిన పలు కీలక అంశాలపై అందులో చర్చించారు. పోలవరం మొదటి విడత నిధులు, రాజధాని అమరావతికి ప్రపంచ బ్యాంకు ద్వారా అందించే పదిహేను కోట్లపైన ఇరువురు చర్చించారు. అలాగే Visakha steel plant, Visakha railway zone శంకుస్థాపన అంశాలు ప్రధాని దృష్టికి చంద్రబాబు తీసుకెళ్లారు. ఇటీవల సంభవించిన వరద బాధితులను ఆదుకునేందుకు కేంద్రం నుంచి సాయం తదితర అంశాలు చర్చించినట్లు తెలుస్తోంది. ప్రధాని మోడీతో భేటీ అనంతరం కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్తోనూ ఏపీ సీఎం సమావేశమయ్యారు. ఢిల్లీలోని చంద్రబాబు అధికారిక నివాసానికి వచ్చిన కేంద్ర మంత్రితో ఏపీలో రైల్వే ప్రాజెక్టులు, వైజాగ్ రైల్వే జోన్పై కూలంకుశంగా చర్చించారు. మంగళవారం ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు కేంద్ర మంత్రి గడ్కరీని కలవనున్నారు చంద్రబాబు. సాయంత్రం పెట్రోలియం మంత్రి హర్దీప్ సింగ్ పూరితో భేటీ కానున్నారు. ఆ తర్వాత రాత్రి ఎనిమిది గంటలకు కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో, రాత్రి పదకొండు గంటల పదిహేను నిమిషాలకు నిర్మలా సీతారామన్తో సీఎం భేటీ కానున్నారు. కేంద్రం నుంచి రావాల్సిన నిధులు, ప్రాజెక్టుల నిర్మాణాలపై చర్చించే అవకాశం ఉంది. ఢిల్లీ పర్యటనలో సీఎం రేవంత్ రెడ్డి కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో భేటీ అయ్యారు. వరద నష్టం సాయం, పునర్విభజన సమస్యలు, ఐపీఎస్ పోస్టుల పెంపు అంశాలపై చర్చించారు. ఢిల్లీ పర్యటనలో మావోయిస్టు ప్రభావిత రాష్ట్రాల సీఎంల సమావేశంలో పాల్గొన్న రేవంత్ రెడ్డి అనంతరం అమిత్ షాను కలిశారు. తెలంగాణలో భారీ వర్షాలతో దెబ్బతిన్న మౌలిక వసతుల పునరుద్ధరణ, మరమ్మతు పనులకు పదకొండు వేల ఏడు వందల పదమూడు కోట్ల నిధులు ఇవ్వాలని కోరారు. మరమ్మతు పనుల కోసం ఐదు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు విడుదల చేయాలని సెప్టెంబర్ రెండున లేఖ రాసినట్లు గుర్తు చేశారు. కేంద్ర బృందం వరద నష్టంపై నివేదిక సమర్పించిందని, ఆ నిధులు మరమ్మతులకు సరిపోవని అమిత్ షా దృష్టికి తీసుకెళ్లారు రేవంత్. మరోవైపు వామపక్ష తీవ్రవాద ప్రభావిత ప్రాంతాల కేటగిరీలో ఆదిలాబాద్, మంచిర్యాల, ఆసిఫాబాద్ జిల్లాలను తిరిగి చేర్చాలని కోరారు. మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్లతో తెలంగాణకు సరిహద్దు ఉండడంతో రాష్ట్ర భద్రతపై మరింత దృష్టి సారించాల్సిన అవసరం ఉందని కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు విజ్ఞప్తి చేశారు సీఎం రేవంత్ రెడ్డి. అంతర్గత భద్రతను దృష్టిలో ఉంచుకొని కొత్తగూడెం జిల్లా చర్ల మండలం కొండవాయి, ములుగు జిల్లా వెంకటాపురం మండలం ఆలుబాక గ్రామాల్లో సీఆర్పీఎఫ్, జేటీఎఫ్ క్యాంపులు ఏర్పాటు చేయాలని కోరారు. ఇక రాష్ట్రంలో ఐపీఎస్ పోస్టుల పెంపుపైన అమిత్ షాతో చర్చించారు రేవంత్ రెడ్డి. తెలంగాణ రాష్ట్రానికి అదనంగా ఇరవై తొమ్మిది అదనపు ఐపీఎస్ పోస్టులు కేటాయించాలని కోరారు. రాష్ట్ర పునర్విభజన సమయంలో తెలంగాణకు కేవలం డెబ్బై ఆరు మంది ఐపీఎస్ అధికారులను మాత్రమే కేటాయించారని, ఐపీఎస్ క్యాడర్పై రివ్యూ చేపట్టాలని విజ్ఞప్తి చేశారు.
హోంమంత్రి అమిత్ షాతో భేటీ అనంతరం కేంద్ర పట్టణాభివృద్ధి మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్తో సీఎం రేవంత్ భేటీ అయ్యారు. హైదరాబాద్ సమగ్ర సివరేజీ మాస్టర్ ప్లాన్ను అమృత్ టూ పాయింట్ ఓలో చేర్చాలని సీఎం విజ్ఞప్తి చేశారు. హైదరాబాద్లో సరైన మురుగునీటి పారుదల వ్యవస్థ లేదని, మూసీలో మురుగునీటి శుద్ధి చేసేందుకు నాలుగు వేల కోట్లతో డీపీఆర్ రూపొందించామని రేవంత్ చెప్పారు. దీనికి సంబంధించిన పత్రాలు కూడా కేంద్ర మంత్రికి అందజేశారు. మెట్రో రెండో దశ పనులకు మద్దతు ఇవ్వాలని కోరారు. మెట్రో విస్తరణకు కేంద్రం, రాష్ట్రం యాభై యాభై నిష్పత్తిలో వ్యయం చేయాలని కోరారు. త్వరలోనే రెండో దశ మెట్రో డీపీఆర్ను అందజేస్తామని సీఎం రేవంత్ తెలిపారు. హైడ్రా మూసీ కేంద్రంగా అధికార విపక్షాల మధ్య డైలాగ్ వార్ కొనసాగుతూనే ఉంది. ఈ అంశంలో విపక్షాలు చేసిన ఆరోపణలకు కౌంటర్ ఇచ్చారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. హైడ్రాపై ప్రతిపక్షాలు దుష్ప్రచారం చేస్తున్నాయని భట్టి మండిపడ్డారు. మూసీపై కూడా అపోహలు సృష్టిస్తున్నారని దుయ్యబట్టారు. ఎవరెన్ని కుట్రలు చేసినా చెరువుల పరిరక్షణ, మూసీ సుందరీకరణ విషయంలో వెనక్కు తగ్గే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు ఆయన.
కానీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఈ నగరాన్ని భవిష్యత్ తరాలకు కూడా అందించాలనేటువంటి ఆలోచన, ఈ నగరం చుట్టూ ఉన్నటువంటి పరిసర ప్రాంతాలతో పాటు నగరం నడిబొడ్డులో ప్రవహిస్తున్నటువంటి మూసీ రివర్ని కూడా రిజర్వేట్ చేసి ప్రపంచవ్యాప్తంగా మారుతున్నటువంటి పరిస్థితులు, దేశంలో మారుతున్నటువంటి పరిస్థితులు, అసలు హైదరాబాద్ నగరానికి ఒక మణిహారంగా ఉండేటువంటి మూసీ నదిని మనం ఏ రకంగా రిజర్వేషన్ చేసుకుని భవిష్యత్తుకి ఇస్తే బాగుంటుంది అనేటువంటి ఆలోచన. ఇందులో ఎవరికి వ్యక్తిగతమైన ఎజెండా లేదు, అంతిమంగా సమాజానికి అందించాలనేటువంటి ఆలోచన తప్ప ఏం లేదు. అందుకోసమే సరే ఈ జరిగే కార్యక్రమంలో కొన్ని చోట్ల రకరకాలైనటువంటి ప్రచారం చేసి తద్వారా ఒక కొన్ని భ్రమలు కల్పించే ప్రక్రియ కూడా జరుగుతుంది. అందుకు.
మూసీ సుందరీకరణ అంశంలో ప్రభుత్వంలోని పెద్దలు ఒక్కోలా మాట్లాడుతున్నారని ఆందోళన నిర్వాసితుల్లో ఉంది అన్నారు సిపిఐ ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు. చైతన్యపురిలోని వెంకటసాయి నగర్లో మూసీ నిర్వాసితులతో ఆయన సమావేశం నిర్వహించారు. సుందరీకరణ పేరుతో మూసీ పరివాహక ప్రాంతంలోని ఇళ్లను తొలగించాల్సిన అవసరం ఉందా అంటూ ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. నిర్వాసితులకు ప్రభుత్వం ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసిన తర్వాత సుందరీకరణపై నిర్ణయం తీసుకోవాలని ఆయన కోరారు.
ఈ మూసీ పరివాహక ప్రాంతానికి సంబంధించిన సమస్య ఇది. అసలు ఎవరికి ఇది క్లారిటీ ఉండట్లేదు. ప్రభుత్వ ఆలోచన ఏంటో అర్థం కావట్లేదు. ఒక మంత్రి ఒక రకంగా చెప్తున్నాడు, ఇంకో మంత్రి ఇంకో రకంగా చెప్తున్నాడు, ముఖ్యమంత్రి గారు ఒక రకంగా చెప్తున్నాడు అనేది వీళ్ళందరిలో బలంగా నాటుకుపోయి ఉంది. ఈ మధ్యకాలంలో వాళ్ళు వచ్చినప్పుడు ఇక్కడ రెసిడెన్స్ ఉండబట్టి ఆగారు, కానీ మార్కులు మాత్రం పెట్టెళ్ళారు. అంటే ఈ ప్రాంతం వలన అసలు మూసీ అనే దానికి అర్థం ఏంటి, వాళ్ళు ఏమి ఏమి ఆలోచన చేస్తున్నారో ఒక క్లారిటీ ఉండాలి. కేవలం సుందరీకరణ సుందరీకరణ పేరుతో ఈ ఇళ్ళన్నీ తీసేయాల్సిన అవసరం ఉందా? లేదు. ఏమన్నా డ్రైన్ వాటర్ అందులో కలుస్తుందా? అలా కలిసే అవకాశం లేదు. ఎందుకంటే సీనరీ మన ఆ ట్రీట్మెంట్ ప్లా sewerage sewerage S T P already ఉంది. ఆ నీళ్లు ఆ డ్రైన్ వాటర్ అంతా అందులో పోతుంది. మరి ఇక ఏ పేరుతో ఇది కాలుష్యం అని అంటున్నారో అర్థం కావట్లేదు. ఇది లేపేస్తే కాలుష్యం ఎలా తగ్గిద్ది? ఇవన్నీ తీసేస్తే మరలా ఇంకో ఇండస్ట్రీస్కి అవి పెడితేనేమో, లేకపోతే ఇతర కారిడార్లు కానీ, లేకపోతే వేరే ఇండస్ట్రియల్ పార్క్స్ కానీ ఇటువంటి పెడితే దానివలన ఇంకా కొత్త కాలుష్యం పెరిగింది. అందుకని అసలు క్లారిటీ లేదు గవర్నమెంట్కి సంబంధించింది. క్లారిటీ వాళ్ళకు వాళ్ళకు ఉండొచ్చేమో కానీ జనాలకు లేదు. ముందు జనాలకి ఒక క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉంది.
తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. హెచ్ఎండిఏ పరిధిలోని చెరువులపై సమగ్ర సర్వే నిర్వహించాలని అధికారులను ఆదేశించినట్లు సమాచారం. గ్రేటర్లోని చెరువుల విస్తీర్ణం, ఎఫ్టీఎల్ బఫర్ జోన్లను గుర్తించాలని నిర్ణయం తీసుకుంది. ఇక మూడు నెలల్లో సర్వే పూర్తి చేయాలని ఆదేశించారు. సర్వే పూర్తయ్యాక వెబ్సైట్లో వివరాలు పొందుపరిచే అవకాశం ఉంది. అయితే సర్వే పూర్తయ్యే వరకు హైడ్రా కూల్చివేతలు నిలిపివేసే అవకాశం ఉన్నట్లు సమాచారం. రుణమాఫీ అంశంలో బీఆర్ఎస్, బీజేపీ నేతలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బద్నాం చేసే ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ఇప్పటి వరకు ఇరవై రెండు లక్షల మందికి రుణమాఫీ చేశామని, త్వరలోనే షెడ్యూల్ ప్రకటించి మిగతా వారి రుణాలు కూడా మాఫీ చేస్తామన్నారు. గాంధీ భవన్లో జరిగిన ముఖాముఖి కార్యక్రమంలో భాగంగా వినతి పత్రాలు స్వీకరించారు తుమ్మల. భూ సమస్యలు, పెన్షన్, ఇందిరమ్మ ఇళ్లతో పాటు పలు సమస్యలపై మొత్తం తొంభై ఎనిమిది అర్జీలను స్వీకరించినట్లు తెలిపిన తుమ్మల కలెక్టర్లతో మాట్లాడి సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
మేము ముప్పై ఒక్క వేల కోట్లు నలభై రెండు లక్షల మంది తెలంగాణలో అప్పు తీసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఆ అకౌంట్ మాకు ఇచ్చారు బ్యాంకులన్నీ. ఇప్పటికి ఇరవై రెండు లక్షల మందికి ఇచ్చాము, ఇంకా ఇరవై లక్షల మందికి ఇవ్వాలి. ఇచ్చేదానికి కూడా పదే పదే చెప్తున్నాం, మేము రెండు లక్షల పైన ఉన్నటువంటి రైతులు పంట రుణాలు తీసుకున్న వాళ్ళు మీరు ఎప్పుడు కట్టాలో మేము షెడ్యూల్ ప్రకటిస్తాం. ఆ షెడ్యూల్ ప్రకటించిన తర్వాత మీరు పై అమౌంట్ కట్టండి, మేము రెండు లక్షలు మీ ఖాతాలో వేస్తామని. రైతులందరూ కూడా రైతుల కార్యక్రమాల్లో, వాళ్ళ వ్యవసాయ కార్యక్రమాల్లో నిమగ్నమై వాళ్ళు చేసుకుంటా ఉంటే వీళ్ళు అధికారం కావాలనే వాళ్ళు పోయిన వాళ్ళు అందరూ కూడా కలిసిమెలిసి ఈ ప్రభుత్వాన్ని బదనాం చేయాలనుకుంటున్నారు. మీరు ఒకటే ఆలోచన చేయండి, భారతదేశంలో మొదటి పంట కాలంలోనే మొదటి సంవత్సరంలోనే ఏ ప్రభుత్వం చేయనటువంటి ఇరవై ఐదు వేల కోట్లు రైతుల ఖాతాల్లోకి వేసామని చెప్పాము. మిగతాయి కూడా వేస్తామని చెప్తున్నాము, అది ప్రాసెస్లో ఉంది. కాబట్టి వాళ్ళు రైతులు వాళ్ళకి స్పందించట్లేదు కాబట్టి మిమ్మల్ని స్పందింపజేస్తున్నారు. మీరు కూడా సంయమనం పాటిస్తే మంచిది.
ప్రధాని నరేంద్ర మోడీకి సీఎం రేవంత్ రాసిన లేఖపై కమలం నేతలు కన్నెర్ర చేస్తున్నారు. రుణమాఫీపై వాస్తవాలు కప్పిపుచ్చే విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రధాని మోడీకి లేఖ రాశారని మండిపడ్డారు బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పదిహేను లోపు రైతులందరికీ రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చి సగం మాత్రమే చేసిన మాట వాస్తవం కాదా అని ప్రశ్నించారు. రేవంత్ లేఖ రైతు రుణమాఫీపై బహిరంగ చర్చకు తాము సిద్ధమని కాంగ్రెస్ నేతలు సిద్ధమా అంటూ సవాల్ విసిరారు ఏలేటి.
మహారాష్ట్ర ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఈరోజు ప్రధానమంత్రి గారికి అవాస్తవమైనటువంటి లేఖ రాసి దేశ ప్రజాన్ని దేశ ప్రజానీకాన్ని మీరు తప్పుదోవ పట్టించి మోసం చేస్తున్న మాట వాస్తవం కాదా అని నేను ప్రశ్నిస్తున్నాను. మీరు ఎన్నో దేవుళ్ళ మీద ఒట్టు పెట్టి దేవుళ్ళను సైతం మోసం చేసినటువంటి రేవంత్ రెడ్డి గారు ఈరోజు ప్రధానమంత్రికి నేరుగా బహిరంగ లేఖ రాసి దేశ ప్రజానీకాన్ని కూడా మీరు మోసం చేసిన మాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నాను. కేవలం మహారాష్ట్ర రైతుల్ని ప్రభావితం చేయడానికి తెలంగాణ రాష్ట్రంలో జరగని పూర్తి రుణమాఫీని జరిగినట్టుగా చెప్పే ప్రయత్నం చేస్తూ ఎన్నో అవాస్తవాలు మీరు దీంట్లో వెలుగు చూశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి తప్పుడు అవాస్తవాలతో, తప్పుడు లేఖతో మీరు ప్రజల్ని మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారు కదా. మరి వెంటనే దీని మీద చర్చకు, కనీసం బహిరంగ చర్చకు
తెలంగాణలోని గురుకుల పాఠశాలలో అధికారుల పనితీరు మెరుగుపడాలని, కింది స్థాయి నుంచి పై స్థాయి అధికారుల వరకు బీసీ సంక్షేమ శాఖ గౌరవాన్ని కాపాడాలని రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ సూచించారు. హైదరాబాద్ బంజారాహిల్స్లోని కొమరం భీం భవన్లో వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ విస్తృత స్థాయి అధికారుల సమీక్షా సమావేశంలో మంత్రి పాల్గొన్నారు. గురుకులాల్లో తాజా పరిస్థితిపై మంత్రి పొన్నం ఆరా తీశారు. ముఖ్యమంత్రి నేతృత్వంలోని ప్రజాపాలనలో విద్యకు ప్రథమ ప్రాధాన్యత కల్పిస్తున్నామన్నారు పొన్నం. ఇప్పటికే పాఠశాలలో పదకొండు వందల కోట్ల రూపాయలతో ఇరవై ఐదు వేల స్కూళ్లకు మౌలిక సదుపాయాలు కల్పించామన్నారు ఆయన.
పాలన ప్రభుత్వంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారు, వారు కూడా ఒక ఆర్థిక శాఖ మంత్రిగా, నాలాంటి వాడు ఒక విద్యార్థి నాయకుడు, ఒక బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ చూస్తూ మిగతా మూడు శాఖలు కూడా ముఖ్యమంత్రి గారి దగ్గర ఉన్నప్పుడు వాటికి కూడా మరి ఒక కోఆర్డినేషన్ చేసే సందర్భం లోపల ఎక్కడ కూడా ఎడ్యుకేషన్ పరంగా ఉండేటువంటి ఈ వ్యవస్థలో ఇబ్బంది జరగద్దనే ఆలోచనతో ఇవాళ మిమ్మల్ని అందరూ ఇక్కడికి పిలిచినాం. మేము ఒక చెప్పింది వినడమే పోవడమే కాదు, మీ దగ్గర నుంచి కూడా ఫీడ్బ్యాక్ తీసుకుంటాం. మొన్న జిల్లా ఆఫీసర్లు చూసినారు, వాటికి సంబంధించిన మేము ఒక మినిట్స్ రాసుకున్నాం. యాక్షన్ సంబంధించిన దాని మీద ఎట్ట పదిహేను రోజులకు ఒకసారి రివ్యూ చేసుకుంటాం. ఎక్కడ కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా ఇవాళ మీ దగ్గర చాలా మన దగ్గర బీసీ గురుకులాలకు సంబంధించి మూడు వందల ఇరవై ఆరు ఉంటే ఇరవై ఒకటి మాత్రమే సొంత భవనాలు ఉన్నాయి. మూడు వందల పైన ప్రైవేట్ స్కూళ్ళు ఉన్నాయి, ప్రైవేట్ దాంట్లో ఉన్నాయి. కనబడాలి అందులో పర్టికులర్లీ విద్యా వ్యవస్థకు సంబంధించిన అంశం మీద అని మిగతా వెల్ఫేర్ వాళ్ళందరూ కూడా కోఆర్డినేట్ చేసుకొని గౌరవ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు కావచ్చు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు.
పదేళ్లుగా పత్తా లేకుండా పోయిన పచ్చ పార్టీకి పూర్వ వైభవం తీసుకొస్తామంటూ మాజీ ఎమ్మెల్యే చేసిన వ్యాఖ్యలు తెలంగాణ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారాయి. రాష్ట్రంలోని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మాజీ ఎమ్మెల్యే టీకేఆర్ ఏపీ సీఎం చంద్రబాబు నాయుడును కలవడంతో వీరంతా మళ్లీ సైకిల్ ఎక్కేందుకు సిద్దమయ్యారు అనే చర్చ జరుగుతోంది. మాజీ మంత్రి మల్లారెడ్డి తన మనవరాలు వివాహానికి చంద్రబాబును ఆహ్వానించేందుకు జూబ్లీహిల్స్లోని చంద్రబాబు నివాసానికి వెళ్లారు. ఆహ్వాన పత్రికను అందజేశారు. అయితే ఆయనతో పాటు ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి, మాధవరం కృష్ణారావు, తీగల కృష్ణారెడ్డి కూడా వెళ్లారు. అయితే వీరంతా గతంలో టీడీపీలో పనిచేసి పార్టీ మారిన వారు కావడంతో చంద్రబాబుతో బీఆర్ఎస్ నేతల భేటీ రాజకీయ ప్రాధాన్యత సంతరించుకుంది. మరోవైపు మల్లారెడ్డితో పాటు చంద్రబాబును కలిసిన తీగల కృష్ణారెడ్డి టీడీపీలో చేరికపై క్లారిటీ కూడా ఇచ్చేశారు. తెలంగాణలో ఎన్టీఆర్ పాలన మళ్లీ రావాలని, టీడీపీకి పునర్వైభవం రావాలి అన్నారు. తాను టీడీపీలో చేరతానని, క్యాడర్ను సిద్ధం చేసి పార్టీని బలోపేతం చేస్తామని తెలిపారు తీగల కృష్ణారెడ్డి.
ఆనాడు ఎన్టీ రామారావు పాలన మళ్లీ రావాలని, ఈ తెలంగాణలో కూడా ఎన్టీ రామారావు ఏ విధంగానైతే పేద బడుగు వర్గాల ఆశాజ్యోతిగా నిలిచాడో ఆ విధంగా చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు వారిని కలవడం జరిగింది. అంతేకాదు, ఈరోజు హైదరాబాద్ నగరం ఇంత సుందర నగరంగా తీర్చిదిద్దామంటే ఆనాడు నన్ను మేయర్గా చేసిన చంద్రబాబు నాయుడు గారు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే హైదరాబాద్, సికింద్రాబాద్, హుస్సేన్ సాగర్తో పాటు ఈరోజు సైబరాబాద్ సిటీ తీసుకొచ్చింది కూడా చంద్రబాబు నాయుడు గారు. దాంట్లో ఎవరు కాదనలేదు.
గత బీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణను అప్పుల కుప్పగా మార్చిందని మంత్రి కొండా సురేఖ మండిపడ్డారు. కష్టాల్లో ఉన్న రాష్ట్రాన్ని గాడిలో పెట్టేందుకు సీఎం రేవంత్ రెడ్డి కృషి చేస్తున్నారని సురేఖ తెలిపారు. నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట శ్రీ ఉమామహేశ్వర స్వామి ఆలయ చైర్మన్ మాధవరెడ్డి పాలక మండలి సభ్యుల ప్రమాణ స్వీకారోత్సవంలో మంత్రి సురేఖ పాల్గొన్నారు. పాలక మండలి సభ్యులు అందరూ కలిసికట్టుగా పనిచేయాలని, దేవాలయాన్ని మరింత అభివృద్ధి చేయాలని సూచించారు ఆమె.
మరి లాభాల బాటలో ఉన్న తెలంగాణను ఈరోజు లక్షల కోట్ల నష్టాల్లోకి కూరుకుపోయేటట్టు చేసి అప్పుల పాలు చేసి ఆ పైసలు ఏమన్నా ఉపయోగపడ్డాయా అంటే అటు కాళేశ్వరం కట్టి కూలగొట్టిండు, ఇటు మిషన్ భగీరథ పెట్టి ఇది కూలగొ ఇది పోయింది. ఈ విధంగా కోట్లాది లక్షల కోట్ల రూపాయలను ప్రజలకు అవసరం రాని వాటికి పెట్టి మరి ఈరోజు అవన్నీ దుర్వినియోగం చేసి వాటిలలో కోట్ల రూపాయల పర్సంటేజీలు తీసుకొని ఈరోజు టీఆర్ఎస్ అకౌంట్లో పదిహేను వందల కోట్లు వాళ్ళ పార్టీ అకౌంట్లో ఉన్నాయి అంటే మరి ఎన్ని.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఇసుక పాలసీ అస్తవ్యస్తంగా మారిందని ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ ఆరోపించారు. రాజకీయ కోణంలో కాకుండా ప్రజల అవసరాల కోసం ఇసుక పాలసీ ఉండాలని అన్నారు. గతంలో లారీ ఇసుక తొమ్మిది వేల నుంచి పదిహేను వేలకు సరఫరా అయ్యేదని, ఇదే లారీ ఇసుకను కూటమి ప్రభుత్వం పద్దెనిమిది వేల చొప్పున విక్రయిస్తోందని తెలిపారు. ఈ పరిణామంతో నిర్మాణ రంగంపై తీవ్ర ప్రభావం పడుతోంది అన్నారు బొత్స. రాష్ట్ర వ్యాప్తంగా ఇసుక పేరుతో ప్రత్యక్షంగానో దోపిడీ జరుగుతోందని ఆరోపించారు.
ఇప్పటికి ఈ ప్రభుత్వం వచ్చి నూట పదహారు అయిపోయింది, నూట పదిహేడు. ఈ నూట పదిహేడు రోజుల నుంచి భవన కార్మికులకు వచ్చి పని లేదు. ఒక భవన కార్మికులు ఖాళీగా ఒక ఉంటే కన్స్ట్రక్షన్ యాక్టివిటీ తగ్గితే అటు రాష్ట్రం జీడిపికి ఎఫెక్ట్ అవుద్ది, ఇటు సామాన్య దాని మీద ఎవరైతే జీవనోపాధి ఉంటుందో సుమారు ఇరవై ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఆరు యాక్టివిటీస్ చేస్తున్న వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఇప్పుడు నేను చెప్పిన
ఏపీ డిప్యూటీ సీఎం పదవి నుంచి పవన్ కళ్యాణ్ ను తక్షణమే డిస్క్వాలిఫై చేయాలని ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ డిమాండ్ చేశారు. పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో పవన్ పై గ్లోబల్ పీస్ ఇనిషియేటివ్ తరపున ఫిర్యాదు చేశారు. పవన్ వ్యాఖ్యలు దేశంలో శాంతి సామరస్యాలు దెబ్బతీసేలా ఉన్నాయని అన్నారు కేఏ పాల్. అయోధ్య రామాలయ కార్యక్రమానికి కల్తీ జరిగిన లక్షల లడ్డూలు పంపించారు అన్న ఆరోపణ తీవ్ర నేరమని తెలిపారు పాల్. ఆధారాలు లేకుండా వ్యాఖ్యలు చేసిన పవన్ పై విచారణ జరపాలని, ఆయన్ను తక్షణమే డిప్యూటీ సీఎం పదవి నుంచి తప్పించాలని కోరారు. పంజాగుట్ట పోలీసులతో పాటు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, ప్రధాని మోడీ, హోంమంత్రి అమిత్ షా, సీబీఐలకు ఫిర్యాదు కాపీలు పంపిస్తామని తెలిపారు ఆయన.
ఆయన తిరుపతి లడ్డూ గురించి మాట్లాడుతూ లక్ష లడ్డూలు కల్తీ చేసి అయోధ్యకు పంపించారని అబద్ధం. ఇన్వెస్టిగేషన్ అయిందే జూన్లో, అయోధ్య ఓపెనింగ్ జనవరిలో. వీళ్ళు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడే, ఈయన ఉప ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడే. అలాగే హిందూ, ముస్లిం, క్రిస్టియన్ మనోభావాలు, ముఖ్యంగా ఆయన హిందువుల్ని కించపరుచుతున్నాడు. ఇన్సైటింగ్ వైలెన్స్ పద్నాలుగు సెక్షన్లు పెట్టాను ఇందులో. అండర్ ఆర్టికల్ ఎయిట్ ఆయన్ని ఇమీడియట్ గా డిస్క్వాలిఫై చేయాలి. ఏ
విజయవాడ ఇంద్రకీలాద్రిపై ప్రోటోకాల్ వివాదం రేగింది. అమ్మవారి దర్శనానికి వెళ్లిన మేయర్ భాగ్యలక్ష్మి అధికారుల తీరుపై మండిపడ్డారు. దర్శనానికి వెళ్లే సమయంలో తనను అడుగడుగునా అడ్డుకున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇదేనా ఒక నగర ప్రథమ పౌరురాలికి ఇచ్చే గౌరవమని ప్రశ్నించారు. గత ప్రభుత్వంలో ప్రోటోకాల్ ఉన్నవారిని ఆపలేదని, కూటమి ప్రభుత్వంలో ప్రోటోకాల్ ఉన్నా ఆపుతూనే ఉన్నారని అసహనం వ్యక్తం చేశారు మేయర్. తాను మేయర్నని పదే పదే చెప్పాల్సిన అవసరం ఏంటని, ప్రోటోకాల్ పాటించడం ఆ మాత్రం తెలియదా అని ప్రశ్నించారు.
ఈ రోజు ఇన్ని రకాలుగా మేము వాళ్ళకి సహకరిస్తుంటే ఒక బీసీ మహిళని, ఒక మేయర్ని నేను అడుగడుగున అడుగడుగున నేను మేయర్ని నేను మేయర్ని నాకు ప్రోటోకాల్ ఉందని నేను ఎందుకు చెప్పుకోవాలి? ప్రథమ పౌరురాలు అని చెప్తారు. ఇదేనా ఇచ్చే గౌరవం నేను అడుగుతున్నా. అక్కడ ఎక్కడ చూసినా పోలీసులు ఆపేస్తారు, మీకు ఎక్కడ చూసినా మాది డ్యూటీ అంటారు. ఒక ఒక బ్యాడ్జ్ ఒకటి మెళ్ళ వేసుకుంటున్నారు, కేఆర్ కోడ్ అన్నారు. సరే, మీరు ఏది పెడితే, ఏ సిస్టమ్ పెడితే ఆ సిస్టమే ఫాలో అవుతామన్నాం. రెండింటి నుంచి నాలుగింటి వరకు దర్శనం, మార్నింగ్ ఎనిమిదింటి నుంచి పదింటి వరకు విఐపి.
కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలపై సినీ నటుడు నాగార్జున వేసిన క్రిమినల్ పరువు నష్టం దావాపై నాంపల్లి కోర్టు విచారణ చేపట్టింది. నాగార్జున తరపు న్యాయవాది వాదనలు వినిపించారు. ఈ అంశంలో మంగళవారం నాగార్జున వాంగ్మూలాన్ని రికార్డు చేయాలని కోర్టు తెలిపింది. నాగార్జునతో పాటు సాక్షుల వాంగ్మూలాలను నమోదు చేయాలని ఆయన తరపు న్యాయవాది కోర్టును కోరారు. తదుపరి విచారణను కోర్టు మంగళవారానికి వాయిదా వేసింది.
జానీ మాస్టర్ బెయిల్ రద్దు చేయాలని పోలీసులు పిటిషన్ దాఖలు చేశారు. పోక్సో కోర్టులో నార్సింగి పోలీసులు పిటిషన్ వేశారు. అయితే మధ్యంతర బెయిల్పై రిలీజ్ కావడం లేదంటూ రంగారెడ్డి కోర్టులో జానీ మాస్టర్ అడ్వకేట్ మెమో వేశారు. మరోవైపు రెగ్యులర్ బెయిల్పై విచారణ ఈ నెల తొమ్మిదికి వాయిదా పడింది. నాలుగు రోజుల భారత పర్యటనలో భాగంగా ప్రధాని మోడీతో భేటీ అయ్యారు మాల్దీవుల అధ్యక్షుడు మయూసు. ఇద్దరు నేతలు మాల్దీవులు భారత్ మధ్య సంబంధాల బలోపేతంపై చర్చించారు. అనంతరం ఇరు దేశాల మధ్య పలు ఒప్పందాలపై ప్రధాని మోడీ, మహమ్మద్ మయూజు సంతకాలు చేశారు. హైదరాబాద్ హౌస్ నుంచి హల్జుమాలేలో ఏడు వందల హౌసింగ్ యూనిట్లను వర్చువల్ గా ప్రారంభించారు. ఈ సందర్భంగా మాల్దీవులకు ఏ కష్టం వచ్చినా భారత్ ఆదుకునేందుకు ముందుంటుంది అని ప్రధాని మోడీ తెలిపారు. మాల్దీవుల అవసరాలకు నాలుగు వందల మిలియన్ డాలర్ల సాయం అందిస్తున్నట్లు ప్రకటించారు. మాల్దీవుల్లో అభివృద్ధి ప్రాజెక్టులకు సహకారం అందించడమే కాకుండా ఆర్థిక సంబంధాలను మెరుగుపరిచేలా చర్యలు ఉంటాయని హామీ ఇచ్చారు ప్రధాని మోడీ. భారత్ సాయానికి ధన్యవాదాలు తెలిపిన మయిజు తీర ప్రాంత భాగస్వామ్యంలో భారత్తో కలిసి పనిచేస్తామన్నారు. దశాబ్దాలుగా భారత్ అందిస్తున్న సహకారాన్ని పొడిగించడంపై ప్రధానికి కృతజ్ఞతలు తెలిపారు.
मालदीव की आवश्यकता अनुसार चार सौ मिलियन डॉलर और तीन हज़ार करोड़ रुपए का करेंसी स्वैप समझौता भी संपन्न हुआ है। ओशनोग्राफी और ब्लू इकोनॉमी में भी हम साथ मिलकर काम करेंगे। फ्रेंड्स, आर्थिक संबंधों को मजबूत करने के लिए हमने फ्री ट्रेड एग्रीमेंट पर चर्चा शुरू करने का निर्णय लिया है। लोकल करेंसी में ट्रेड सेटलमेंट पर भी काम किया जाएगा।
India is a key partner in the socio-economic and infrastructure development of the Maldives and has stood by the Maldives during our times of need. I would like to thank Prime Minister Modi, the government and people of India for the generous assistance and cooperation extended to the Maldives over the years, including the recent budgetary support in form of rollover of the T-bills. I am thankful for the Indian government's decision to provide support in the form of thirty billion Indian rupees in addition to four hundred million U S dollars bilateral currency swap agreement, which will be instrumental in addressing the foreign exchange issues.
దేశంలో మావోయిస్టు తీవ్రవాదం అంతం కోసం అన్ని రాష్ట్రాలు సహకరించాలని పిలుపునిచ్చారు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా. ఢిల్లీలోని విజ్ఞాన్ భవన్లో అమిత్ షా అధ్యక్షతన మావోయిస్టు ప్రభావిత రాష్ట్రాల సీఎంల సదస్సు జరిగింది. మావోయిస్టు ప్రభావిత రాష్ట్రాలపై కేంద్రం దృష్టి పెట్టినట్లు అమిత్ షా తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగులో రెండు వందల రెండు మంది మావోయిస్టులు మృతి చెందగా ఏడు వందల ఇరవై మూడు మంది లొంగిపోయినట్లు వెల్లడించారు. దేశంలో మావోయిస్టు తీవ్రవాదం తుది దశకు చేరిందని, భవిష్యత్తులోనూ అందరం ఒకే లక్ష్యంతో ముందుకెళ్లి మావోయిస్టు తీవ్రవాదాన్ని పూర్తిగా అంతం చేయాలని సూచించారు ఆయన.
हमें बहुत बड़ी सफलता मिली। फोर्टिफाइड पुलिस स्टेशन और इसके माध्यम से सिक्योरिटी वैक्यूम को खत्म करना, स्टेट इंटेलिजेंस की शाखाओं को सुदृढ़ करना, राज्य के विशेष बलों ने भी बहुत अच्छा परफॉर्मेंस सभी राज्यों में बताया है और हेलीकॉप्टर के प्रावधान से हमने हमारे जवानों की शहीदगी की संख्या को भी बहुत कम किया है।
దేశంలో వ్యవసాయ రంగ అభివృద్ధికి మోడీ సర్కార్ కృషి చేస్తోంది అన్నారు కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్. న్యూఢిల్లీలోని పూసా క్యాంపస్లో కిసాన్ మహాపంచాయత్ ప్రతినిధులతో పాటు వివిధ రాష్ట్రాలకు చెందిన రైతు సంఘాలతో శివరాజ్ సింగ్ సమావేశమై పలు అంశాలపై చర్చించారు. అన్నదాతలతో చర్చలు అర్థవంతంగా జరిగాయని, వ్యవసాయ రంగానికి చెందిన చాలా విషయాలపై లోతుగా అధ్యయనం చేసినట్లు తెలిపారు ఆయన.
आज मेरा सौभाग्य है कि किसान महापंचायत के हमारे प्रमुख आदरणीय रामपाल जी और उनके संगठन के अलग अलग राज्यों के अनेकों किसान प्रतिनिधियों से चर्चा हुई है। बहुत सार्थक चर्चा हुई है। हम लोगों ने गहराई से कई चीज़ों का अध्ययन किया है और जो किसानों के मुद्दे सामने आए हैं उनमें से दोनों प्रकार के हैं। कुछ राज्य सरकार से संबंधित है, राज्य सरकारों से, कुछ केंद्र सरकार से।
హర్యానా, జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల ఓట్ల లెక్కింపునకు సర్వం సిద్ధమైంది. మరికొన్ని గంటల్లో పార్టీలు అభ్యర్థుల జాతకాలు వెల్లడి కానున్నాయి. బ్యాలెట్ పోరులో అందలం ఎక్కేది ఎవరు, పరాభవాన్ని మూటగట్టుకునేది ఎవరో అక్టోబర్ ఎనిమిదిన తేటతెల్లం కానుంది. మంగళవారం ఉదయం ఎనిమిది గంటలకు లెక్కింపు ప్రారంభమవుతుంది. ఓట్ల లెక్కింపు కేంద్రాల వద్ద మూడంచెల భద్రతను ఏర్పాటు చేశారు. హర్యానాలో తొంభై అసెంబ్లీ నియోజకవర్గాలకు అక్టోబర్ ఐదున ఒకే విడతలో పోలింగ్ జరిగింది. ఒక వెయ్యి ముప్పై ఒక్క మంది అభ్యర్థులు పోటీ పడ్డారు. అరవై ఏడు శాతం మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. గత ఎన్నికల కంటే ఇది ఒక్క శాతం తక్కువ. హర్యానా అధికార పీఠాన్ని దక్కించుకోవాలి అంటే నలభై ఆరు సీట్ల మెజార్టీ మార్కును అందుకోవాల్సి ఉంటుంది. హర్యానాలో హ్యాట్రిక్ విజయం తమదేనని బీజేపీ ధీమా వ్యక్తం చేస్తుండగా ఈసారి మార్పు ఖాయమని కాంగ్రెస్ పూర్తి నమ్మకంతో ఉంది. అయితే ఈసారి పదేళ్లు ప్రభుత్వాన్ని నడిపిన బీజేపీని కాదని హస్తానికి అధికారం కట్టబెట్టబోతున్నారని మెజార్టీ సంస్థలు అంచనాలు వెల్లడించాయి. కొంచెం అటు ఇటుగా కాంగ్రెస్ యాభై ఐదు స్థానాల్లో గెలిచే అవకాశం ఉందని, బీజేపీకి ఇరవై ఆరు స్థానాలకే పరిమితమయ్యే ఛాన్స్ ఉందని ఎగ్జిట్ పోల్స్ చెప్తున్నాయి. తొంభై స్థానాలున్న జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీకి మొత్తం మూడు విడతల్లో ఎన్నికలు జరగ్గా అరవై మూడు పాయింట్ నాలుగు ఐదు శాతం ఓటింగ్ నమోదైంది. మూడు వందల డెబ్బై రద్దుతో ఓటు హక్కు పొందిన పాక్ కాందీ సీకులు, వాల్మీకి తెగ ప్రజలు, గూర్ఖాలు ఈ ఎన్నికల్లో తొలిసారిగా తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. వారి ఓటు నిర్ణయాత్మకం కావచ్చు అనే అంచనాలు ఉన్నాయి. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దుపై ఈ ఎన్నికలను ప్రజాభిప్రాయ సేకరణగా భావించవచ్చు. అయితే ఈసారి జమ్మూ అసెంబ్లీలో హంగొచ్చే అవకాశాలు ఉన్నాయట. ఇక్కడ ప్రభుత్వ ఏర్పాటుకు నలభై ఆరు స్థానాలు అవసరం కాగా ఏ పార్టీకి మెజార్టీ సీట్లు రాబోవని సర్వే అంచనా.
సంస్థలు అంచనా కట్టాయి. నేషనల్ కాన్ఫరెన్స్, కాంగ్రెస్ కూటమికి ఎక్కువ సీట్లు వస్తాయని చెప్పినప్పటికీ ప్రభుత్వ ఏర్పాటుకు అవసరమైన సీట్లకు అటు ఇటుగా సీట్లు వస్తాయని అంచనా వేశాయి. బీజేపీకి కనిష్టంగా ఇరవై, గరిష్టంగా ముప్పై రెండు స్థానాలు వస్తాయని పేర్కొన్నాయి. మెహబూబా ముఫ్తీకి చెందిన పీడీపీ సింగిల్ డిజిట్ కు పరిమితం కానుందని సర్వే సంస్థలు అంచనా వేశాయి. రెండు వేల పద్నాలుగులో జరిగిన ఎన్నికల్లో ఏ పార్టీకి సరైన మెజార్టీ రాకపోవడంతో బీజేపీ, పీడీపీ ఉమ్మడిగా ప్రభుత్వం ఏర్పాటు చేశాయి. ఈసారి ఎన్నికల్లో ఈ రెండు పార్టీలు వేర్వేరుగా పోటీ చేశాయి. ఇండియా కూటమిలోని కాంగ్రెస్, ఎన్సీ పొత్తుతో బరిలోకి దిగాయి. ఫలితాల తర్వాత కొత్త పొత్తులు పొడిచే అవకాశం లేకపోలేదు. ప్రముఖ పారిశ్రామికవేత్త, టాటా సన్స్ మాజీ చైర్మన్ రతన్ టాటా తీవ్ర అస్వస్థతకు గురైనట్లు వార్తలొచ్చాయి. రక్తపోటు తగ్గిపోవడంతో వెంటనే ఆయనను ముంబైలోని బ్రీచ్ కాండీ హాస్పిటల్కు తరలించారని, ఐసీయూలో చికిత్స పొందుతున్నట్లు వచ్చిన వార్తలపై ప్రముఖులు, అభిమానులు ఆందోళన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో అస్వస్థత వార్తలపై రతన్ టాటా స్పందించారు. తాను క్షేమంగానే ఉన్నానని ఎక్స్ వేదికగా వివరణ ఇచ్చారు. వైద్య శాస్త్రంలో విశేష కృషి చేసినందుకు విక్టర్ ఆంబ్రోస్, గ్యారీ రౌకున్లకు నోబెల్ పురస్కారం వరించింది. Micro R N A post trans prescription gene రెగ్యులేషన్లో దాని పాత్రను కనుగొన్నందుకు గుర్తింపుగా పురస్కారం లభించింది. స్వీడన్లోని స్టాక్ హోంలో ఉన్న కరోలిన్స్కా ఇన్స్టిట్యూట్లోని నోబెల్ బృందం ఈ పురస్కారాలు ప్రకటించింది. వీరిద్దరూ అమెరికాకు చెందిన వారే కావడం విశేషం. వైద్య విభాగంతో మొదలైన నోబెల్ పురస్కారాల ప్రదానం అక్టోబర్ పద్నాలుగు వరకు కొనసాగనుంది. వరుసగా ఆరో రోజు దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు నష్టాల్లో ముగిశాయి. IT stocks అండతో లాభాల్లో ప్రారంభమైన సూచీలు తీవ్ర ఒడిదుడుకుల మధ్య ఆరంభ లాభాలు కోల్పోయాయి. ముఖ్యంగా ఎఫ్ఐఐల అమ్మకాలు, అంతర్జాతీయంగా చమురు ధరలు పెరగడం వంటి కారణాలతో పతనమయ్యాయి. సెన్సెక్స్ ఆరు వందల ముప్పై ఎనిమిది పాయింట్ నాలుగు ఐదు పాయింట్ల నష్టంతో ఎనభై ఒక్క వేల యాభై వద్ద ముగియగా, నిఫ్టీ సైతం రెండు వందల పద్దెనిమిది పాయింట్ ఎనిమిది ఐదు పాయింట్ల నష్టంతో ఇరవై నాలుగు వేల ఏడు వందల తొంభై ఐదు పాయింట్ ఏడు ఐదు వద్ద స్థిరపడింది. సెన్సెక్స్ ముప్పై సూచీల్లో Adani Ports, N T P C, State Bank of India, Power Grid Corporation, Axis Bank షేర్లు నష్టపోగా I T C, Bharti Airtel, Mahindra and Mahindra, Bajaj Finance, Infosys షేర్లు లాభపడ్డాయి. ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.